మన డిసిషన్, మన లైఫ్ చేంజెస్, మన సక్సెస్ ఇవన్నీ ఎందుకు మన కంట్రోల్లో లేవు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు గోల్స్ సెట్ చేస్తాం, ప్రయత్నం చేస్తాం, కానీ కొంతకాలానికి మళ్ళీ మునుపటి లైఫ్లోకి వెళ్ళిపోతాము? దీనికి ప్రధాన కారణం మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న పాత బిలీఫ్స్. ఈరోజు నేను మీకు 21 రోజుల్లో మీ సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసే పూర్తి గైడ్ అయితే చెప్పబోతున్నాను. ఈ ప్రాసెస్ ఫాలో చేస్తే మీరు ఏ గోల్ అయినా అట్రాక్ట్ చేసుకోవచ్చు. మనీ కానీ, సక్సెస్ కానీ, హెల్త్ కానీ, లవ్ కానీ, ఏది కావాలనుకున్నా సరే. First of all, subconscious mind అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందు మన మెదడులో రెండు భాగాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఒకటి కాన్షియస్ మైండ్. కాన్షియస్ మైండ్ అంటే మనకు తెలిసిన ఆలోచనలు, డిసిషన్స్. సెకండ్ subconscious mind, మన అలవాట్లు, బిలీఫ్స్, డీప్ ఎమోషన్స్ ఉంటాయి. ఉదాహరణకి మీరు బైక్ నడుపుతున్నప్పుడు గేరు మార్చడం గురించి మీరు కాన్షియస్లీ ఆలోచించరు, అది ఆటోమేటిక్గా జరుగుతుంది. అదే సబ్కాన్షియస్ మైండ్ అంటే పవర్. అంటే మన జీవితంలో ఎక్కువ డిసిషన్ మనకు తెలియకుండానే సబ్కాన్షియస్ మైండ్ కంట్రోల్లో ఉంటాయి. ఇప్పుడు సెకండ్ పాయింట్, మన సబ్కాన్షియస్ మైండ్ను ఎందుకు రీప్రోగ్రామింగ్ చేయాలి? చిన్నప్పటి నుంచి మనం విన్న, చూసిన, అనుభవించిన బిలీఫ్స్ అంటే డబ్బు కష్టపడితేనే వస్తుంది, నేను ఈ పని చేయలేను, నా అదృష్టం ఎప్పుడూ చెడ్డదే, ఇలాంటివి మనలో ప్రోగ్రామ్ అయిపోతాయి. గోల్స్ సెట్ చేసినా సబ్కాన్షియస్ మైండ్లో రెసిస్టెన్స్ ఉంటే మన ఎఫర్ట్స్ బ్లాక్ అవుతాయి. కాబట్టి సబ్కాన్షియస్ మైండ్ను మార్చకపోతే పర్మనెంట్ సక్సెస్ రావడం అయితే చాలా కష్టం. ఇప్పుడు థర్డ్ పాయింట్, సరే ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎలా పనిచేస్తుంది? మన బ్రెయిన్లో 4 వేవ్ స్టేట్స్ ఉంటాయి. ఒకటి బీటా స్టేట్, 2 ఆల్ఫా స్టేట్, 3 theta state, 4 delta state. Beta state అంటే అలర్ట్గా ఉండేదాన్ని బీటా స్టేట్ అంటారు. అంటే ప్రజెంట్ ఇప్పుడు మనమున్న స్టేట్నే బీటా స్టేట్ అంటారు. ఆల్ఫా స్టేట్ అంటే రిలాక్స్డ్ పొజిషన్లో ఉన్నప్పుడు మనం ఆల్ఫా స్టేట్లో అయితే ఉంటాము. తీటా స్టేట్ అంటే మెడిటేషన్ చేసినప్పుడు మాత్రమే ఆ స్టేట్ను మనం అనుభవించగలుగుతాము. ఇది ఎర్లీ మార్నింగ్ వేకప్ వెంటనే మరియు నైట్ స్లీప్కి ముందు వస్తుంది. అందుకే అఫర్మేషన్స్, విజువలైజేషను ఈ సమయాల్లో చాలా పవర్ఫుల్గా వర్క్ చేస్తాయి. Repetition plus emotion plus visualization is equals to subconscious ప్రోగ్రామింగ్కు key లాంటిది. ఇకపోతే fourth point, 21 days complete guide step by step అయితే మనం నేర్చుకోబోతున్నాం. జాగ్రత్తగా వినండి. Step 1, clear old programs. Day 1 నుంచి డే 3 వరకు ఈ పని మాత్రమే చేయాలండి.
ముందు మీరు మీలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ని గుర్తించాలి. ఒక నోట్బుక్ తీసుకొని ఇలా రాయండి: Money is hard to earn, I am unlucky in love, I don't deserve success. రాయగానే మీకు ఇంటర్నలీ అది తప్పు అనిపించినా యాక్సెప్ట్ చేయండి. తర్వాత ప్రతి బిలీఫ్కి లౌడ్గా చెప్పండి, I am ready to release this belief. ఇది నా లైఫ్ని కంట్రోల్ చేయడం నేను ఆపివేస్తున్నాను. ఈ పని డే 1 నుంచి డే 3 వరకు ఈ ప్రాసెస్ చేస్తే ఓల్డ్ ప్రోగ్రామ్ లూజన్ అవుతుంది. ఇక step 2, install new belief. Day 4 నుంచి డే 10 వరకు ఈ పని చేయాలండి. ఇప్పుడు కొత్త పాజిటివ్ బిలీఫ్స్ ఇన్స్టాల్ చేయాలి. అఫర్మేషన్స్ తయారు చేసుకోండి. Money flows easily to me, I deserve love and respect, I am confident and successful. ఈ అఫర్మేషన్స్ని ఆల్ఫా స్టేట్లో రిపీట్ చేయాలి. మార్నింగ్ వేకప్ వెంటనే 3 నిమిషాలు, నైట్ స్లీప్కి ముందు 3 నిమిషాలు విజువలైజేషన్ చేయండి. మీరు కోరుకున్న గోల్స్ ఇప్పటికే నిజమైపోయిందని ఇమాజిన్ చేయండి. Feel the emotions as if it's already done. ఇక స్టెప్ 3, ఎమోషనల్ యాంకర్. అఫర్మేషన్స్లో ఎమోషన్ను జోడించాలి. ఉదాహరణకి, I am so happy and grateful that I am earning 1 lakh every month. ఇది చెప్పేటప్పుడు నిజంగా జరిగిపోయినట్లుగా ఫీల్ అవ్వాలి. మరింత డీప్గా చేయడానికి మ్యూజిక్ మెడిటేషన్ను ఉపయోగించండి. తీటా ఫ్రీక్వెన్సీ మ్యూజిక్ వింటూ అఫర్మేషన్స్ను చెప్పండి. ఇలా చేస్తే సబ్కాన్షియస్లో ప్రోగ్రామింగ్ స్పీడ్ పెరుగుతుంది. ఇక స్టెప్ 4 చాలా చాలా ఇంపార్టెంట్. స్టెప్ 4 అనేది యాక్షన్ అండి. మీ కొత్త బిలీఫ్స్కి మ్యాచ్ అయ్యే చిన్న చిన్న అట్రాక్షన్ను తీసుకోండి. మనీ అట్రాక్ట్ చేయాలంటే కొత్త స్కిల్స్ నేర్చుకోండి లేదా సైడ్ ఇన్కమ్ స్టార్ట్ చేయండి. లవ్ అట్రాక్ట్ చేయాలంటే మీరు డిజర్వ్ చేస్తారని చూపించే సెల్ఫ్ కేర్ యాక్షన్స్ను చేయండి. ప్రతిరోజు ప్రతి రాత్రి విజువలైజేషన్ చేస్తూ డేలో జరిగిన పాజిటివ్ రిజల్ట్స్ను నోట్ చేసుకోండి. ఈ చివరి 6 రోజులు మీ సబ్కాన్షియస్లో కొత్త బిలీఫ్ పర్మనెంట్ అవుతుంది. ఇక point number 5, tools to make it easy. ఈ 21 డేస్ ప్రాసెస్లో మీకు ఇవి హెల్ప్ అవుతాయి. ఫస్ట్ది అఫర్మేషన్ కార్డ్స్. ఉదయం ఒక్క కార్డ్స్ చదవండి. Next scripting method. మీ డ్రీమ్ లైఫ్లో ఆల్రెడీ హ్యాపెనింగ్ అని ప్రెజెంట్ టెన్స్లో రాయండి. నెక్స్ట్ విజన్ బోర్డు. ఇమేజెస్తో మీ గోల్స్ను ప్రతిరోజు చూడండి.
ఇక sixth point, real life examples ఈ విధంగా ఉంటాయి. ఒక ఉద్యోగి నెగిటివ్ బిలీఫ్స్ వదిలి 21 డేస్లో ఇన్కమ్ డబుల్ చేసుకున్నాడు. ఒక యువతి సబ్కాన్షియస్లో I deserve love అనే బిలీఫ్ పెట్టి హెల్తీ రిలేషన్షిప్ను అట్రాక్ట్ చేసింది. ఇవి మీరు కూడా జరిగే రియల్ పాసిబిలిటీస్ అండి. ఈ ప్రాసెస్ను ఒక్కరోజు చేసి వదిలేస్తే ఫలితం మాత్రం అస్సలు రాదండి. Consistency is the secret. 21 రోజులు పూర్తిగా ఫాలో చేస్తే మీ సబ్కాన్షియస్లో కొత్త ప్యాటర్న్ ఇన్స్టాల్ అవుతుంది. లైఫ్లో ఆశ్చర్యకరమైన మార్పులు ఖచ్చితంగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. మీరు ఏ బిలీఫ్ మార్చుకోవాలని అనుకుంటున్నారో కామెంట్స్లో రాయండి. నేను మీకోసం స్పెషల్ అఫర్మేషన్స్ను తయారు చేస్తాను. రిమెంబర్, మీరు సబ్కాన్షియస్ను మార్చగలిగితే మీరు ఎంటైర్ రియాలిటీను మార్చగలరు. ఓకేనా? Thank you so much. Thank you universe. Thank you money.